Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట, పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఫలితాల్లో ఘోర ఓటమితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ రెడ్డికి పులివెందుల ప్రజలు తగిన బుద్ధి చెప్పారని జగ్గంపేట జ్యోతుల నెహ్రూ జగ్గంపేట టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ముప్పై సంవత్సరాలుగా ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఎన్నికలు జరగకుండా చేసిన వారికి ప్రజలు స్వేచ్ఛ వాతావరణంలో ఓట్లు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించారని నెహ్రూ అన్నారు.
రెండు జడ్పీటీసీ స్థానాల్లోనే కూడా పది మంది భయపడి పదకొండు మంది దాకా నామినేషన్లు వేశారు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో. ఇవాళ ఏదైతే గొంతు చించుకుని మాట్లాడుతున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షుడే స్వయంగా మాట్లాడుతున్నాడు. ఇవాళ అప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగాయి, ఎక్కడ కూడా ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చేసి ఓట్లు వేస్తారు, మా ఊళ్ళో ఎవరిని ఓట్లు వేయలేదు. అరే నువ్వంత సావజున్నావా? ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడివే, నీ నియోజకవర్గమే అది. బలమైనటువంటి తమ్ముడు ఉన్నాడు, గొడ్డలు వేటుతోటి బంధుత్వాన్ని కూడా గుర్తు లేకుండా సంపగలిగేటటువంటి కసాయి వ్యక్తి ఉన్నటువంటి నియోజకవర్గమే అది. అటువంటి దిక్కున అప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగాయంటే నాకు అర్థం కాదు. గొంతెత్తి కెవ్వుని కేకే చెప్తున్నారు. ఇవాళ ముప్పై సంవత్సరాల తర్వాత మాకు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటేసుకోవడానికి హక్కు కలిగింది. విజువల్ చూసాం మనం అన్ని టీవీల్లో, నేనైతే సాక్షిలో చూశాను, అన్ని టీవీల్లో కూడా చూశాను. కానీ మధ్యాహ్నం నుంచి సాక్షి ఏమైపోయిందో కనపడలేదు అనుకోండి, టీవీల్లోనూ వార్త మారిపోయింది. అంటే నిన్న మధ్యాహ్నం మొన్న మధ్యాహ్నానికే వాళ్ళకి తెలిసిపోయింది, అర్థమైపోయింది, ఈ జనం మన చుట్టూ లేరు, జనం వదిలేశారు మనల్ని అని చెప్పేసి.
ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికలు అనడానికి నేను ఇందాక చెప్పినటువంటి పదకొండు మంది నామినేషన్ చేయడం ఒకటైతే, రెండోది క్యూలో ఎంతో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఓటర్లు వెళ్ళినటువంటి ఆ విజువల్స్ మనకు చాలా క్లియర్గా కనపడ్డాయి. అరే ఎంత దారుణం ఉంటుంది, ఎనిమిది వేల ఓట్లు పోలైతే ఆరు వందల అరవై ఎనిమిది ఓట్లు పడ్డాయంటే ప్రజలు ఏ రకంగా చేదరించుకుంటున్నారు వీళ్ళన్న దానికి వాళ్ళకి కూడా మార్పు రావట్లే. పదకొండు.